దురాత్మ చర్యలో నేటి బోధకులు విందామా? నేటి బడా బడా క్రైస్తవ బోధకులు సంఘాలు సంస్థలు స్థాపించి వేల సంఖ్యలో విశ్వాసులను, అనాగరిక ప్రజలను పోగు చేసి భక్తి పేరిట, స్వస్థతల పేరిట పెద్ద పెద్ద డ్రమ్స్తో, మ్యూజిక్ సిస్టంతో పెద్ద పెద్ద అరుపులు, కేకలు, ఎగురుడు, దునుకుడు, పిచ్చి పిచ్చి గేరింతలు ఆనందపడుతూ పరిశుద్ధాత్మ దిగిరా దిగిరా అంటూ వచ్చింది వచ్చింది అని గారడి సీమోన్లా ప్రవర్తిస్తూ నీకోసమే నీకోసమే ఇదిగో ఈ చీర కట్టుకున్నావు, ఈ జాకెట్ వేసుకున్నావు, ఈ షర్ట్ వేసుకున్నావు అని వారందరినీ భ్రమలోనికి లాగి వారిని వారి మనసుల్లోకి రోగం పోయింది అని ఎక్కించి భ్రమపరిచి తర్వాత వారి నుదుటిపై రెండు వేళ్ళు పెట్టి నెట్టివేసి పడవేసి తర్వాత డబ్బులు దండుకుంటున్నారు యెజెబెలు ప్రవక్తలు. దేవుని ప్రవక్తలు కారు, యెజెబెలు ప్రవక్తలు. తస్మాత్ జాగ్రత్త. ఈనాటి దొంగ బోధకులు ఇలా ఉన్నారు.